ఈ వీడియో మహంకాళి అన్నపూర్ణ.
ఆడు, నువ్వే ఆడు.
ఈ వీడియో మహంకాళి అన్నపూర్ణ నేను తీశాను. నేను మా అక్క ఇద్దరం ఆడుకుంటున్నాం అనమాట. అయితే ఇప్పుడు నా ఇంకా ఇవి పీతలు అంటారు, జర మాట పెడుసుగా ఉంటుంది. అయితే ఇలానే అనాలి మరి. ఈ పీతలు అంటే మనము ఇప్పుడు నాలుగే గింజలు మిగిలినాయి, ఐదు గింజలు మిగిలితే మాత్రం ఇందులో వేసేసి మూడు పీతలు అంటుంటిమి. అయితే నాలుగు గింజలు మిగిలినాయి కాబట్టి ఇండ్లు కట్టుకోవాలన్నమాట. ఒక్కొక్క ఇట్లా గుంతకు ఒక్కొక్కటి ఎత్తు పెడితే ఇది ఇల్లు. ఇవి మనము ఆడుకొని ఇలా వేసుకోవచ్చు అనమాట. ఎదుటి వాళ్ళు వేయద్దు, మనం వేసుకుంటే మనకే వచ్చేస్తాయి అనమాట ఆడుతుండగా. ఇప్పుడు నా ఈ గింజలు మంచిగా ఐదు ఉన్నాయి కదా, నాలుగు గింజల్లో ఒక్కొక్క గింజ వేసుకుంటే ఇలా సంపాదించుకోవచ్చు అనమాట. మీకు ఇంకొకటి చెప్పడం మర్చాము. ఇప్పుడు
అయితే
ఇది నాకుడు అంటాం కదా, ఈ నాకినప్పుడు ఈ పక్కకు రెండు కూడా, అంటే ఈ ఇల్లు కాదు, మామూలుగా చెప్తున్నా. ఇది నాకితే ఇక్కడ రెండు ఇట్లలో ఉంటే రెండు తీసేసుకోవాలి. ఇప్పుడు నాకు ఇందాక వచ్చింది అక్క గింజ. ఇక ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాం కాబట్టి ఇలా ఇంట్లో గింజలు వేసుకుంటే మనకే అనమాట. పొరపాటున వాళ్ళు చూసుకోకపోతే ఇవి ఐదు ఉన్నాయి, నాలుగు ఉంటే ఆవు అని అంటారు కదా, చూసుకోకపోతే అవి ఇళ్ళకి ఆటలకి వెళ్ళిపోతాయి. చూసుకుంటే తీసుకోవచ్చు అనమాట. ఇగో ఇప్పుడు ఇంతవరకు వచ్చింది. ఇది నాకుడు అంటారు. ఇది నాకితే దీని ఎదురుగా తీసుకోవాలి మొత్తం. ఎదురుగా డిబ్బీలల్లో ఎన్ని ఉంటేనే మనం తీసుకోవాలి. ఆడక.
ఇంకా ఆడి పని చేద్దాం, ఇది ఆడి. పడుకున్నా, పడుకున్నా.
ఈ ఆట ఏంటంటే, అంటే ఇద్దరు ఇట్లా ఎవరి దగ్గరనన్నా,
అయింది అనుకున్నా.
ఎవరి దగ్గరనన్నా ఒక ఇత్తు లేకుండా అవుతుంది చూడండి, అప్పటిదాకా ఆడుతుండాలి. అంటే ఎవరో ఒకరి దగ్గర గింజ మొత్తానికి లేకుండా అయినప్పుడు ఆట ఓడిపోయినట్లు లెక్క.
పీతలలో వేసుకుంటే అయిపోతుంది ఇక. అట్లా వేసుకున్నా.
ఇది నాకి, ఇది తీసుకో.
నువ్వు తీసేసుకో. ఇంకే ఇక అంతే అక్క. ఇప్పుడు నీ ఇత్తులు ఇడికి తీసుకున్నావు కదా, ఇల్లు వేసేసినావు, ఇక ఇక్కడ రావద్దు, ఇక అయిపోయింది. ఇప్పుడు ఇళ్ళకి ఇల్లు ఒకటి ఇల్లు ఒకటి వేసిన అయిపోయింది.
ఎండొస్తా.
ఇప్పుడు ఇవి ఇల్లు కట్టుకున్నందుకు, ఇవి ఇంట్లో వేసుకున్నందుకు మన దిక్కు అనమాట. ఇవి మళ్ళీ ఆట మళ్ళీ మొదలు పెట్టచ్చు. ఇట్లా ఇక ఇట్లనే ఆడుతూ ఉండాలి. ఎవరో ఒకరు ఓడిపోయిన దాకా ఆడుతుండాలి. ఓపిక, మన ఓపిక.
పోదాం ఇల్లా.
గింతే
ఆడదామా? చాలు కదనే.
గింతే ఈ ఆట. మేము ఇక పిల్లలకి చూపెడదామని ఆడుతున్నాము, ఆడాము. ఇక ఇంతే, ఇక ఈ గింజలు అయిపోయిన దాకా ఆడుకోవచ్చు అనమాట.
వస్తున్నా.
ఇప్పటికైతే మా అక్కగారి దగ్గరనే గింజలు ఎక్కువ వచ్చాయి. ఇక ఎట్లయినా లాస్ట్లో అయినా మా అక్కనే గెలుస్తుంది. ఈ ఆట ఆపేస్తున్నాం.
వీడియో తీసిన ఇప్పుడు.
ఈ డైలాగ్ నేను చెప్పుకుంటా కానీ మమ్మల్ని తీయ అంతే, ఒక్కసారి తీసేసి వెళ్ళిపోయింది.
అంతేనా? తీయడమేనా? ఆట ఏమొద్దా?
ఆట నేను తీస్తా.
మంచి కూర్చో, క్రాస్ కూర్చున్నావా? సరే అయితే. ఏం కాదు, దగ్గర కాదు. వచ్చింది వచ్చింది. సమోసా.
ఇట్లా ఓమన గుంత పీటల ఐదైదు వేసుకోవాలి చింతగింజలు. వేసిన తర్వాత ఆడక్క స్టార్ట్ చేయం. ఇలా అన్నిట్లలో ఒక్కొక్క గింజ వేస్తూ ఉండాలి. అక్కడ ఐదు అయిపోగానే మళ్ళీ తీసుకోవాలి. మళ్ళీ పక్కది, మళ్ళీ అయిపోగానే మళ్ళీ పక్కది తీసుకోవాలి.
మళ్ళీ అదే వచ్చింది. కరెక్ట్, మళ్ళీ అదే వచ్చింది.
అదే అట్టే వస్తుంది. తెచ్చులేదా?
అయితే ఇది ఆ ఖాళీ ప్లేస్ ఈ గింజలు ఇక్కడ వేసి ఇది ఖాళీగా వచ్చినప్పుడు
ఏడిత్తులు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలంటే ఇగో.
అది నాకినట్టు.
ఇది అయితే మాట మోటు ఉంటుంది కానీ ఇట్లా నాకుడే అంటారు దీన్ని.
నాకు
ఇలా ఇలా అని నాకుడని పక్క తీసుకోవాలి గింజలు.
ఇగో ఇల్లు కట్టుకుంటే ఇగో ఇట్లా ఇట్లా కట్టుకోవాలి. ఇగో ఇట్లా ఇట్లా కట్టుకోవాలి.
అంటే
పీతరైతే ఇట్లా కట్టుకుని మూడు ఇళ్ళు నువ్వు వేసుకోవాలి.
అంటే మనకు లాస్ట్
ఇప్పుడు వేరే వాళ్ళ ఆటోలు వేయరు. ఇప్పుడు వాళ్ళ ఆటోలు వేయరు, నీ దాంట్లో మనం వేసుకోవాలి.
అవును, ఎవరి దిక్కు వాళ్ళు వేసుకో.
ఇప్పుడు ఈ దాకా వస్తుంది అనుకో, ఇక అయిపోయినాక ఇల్లు ఇల్లు బెత్తాలి. ఇప్పుడు ఈ దాకా రాదనుకో, ఏ ఊకోవాలి అంతే.
ఇప్పుడు నేను అయిపోయింది, ఇది నాకు ఇది తీసేసుకున్నావు కదా.
తీసుకుని అయిపోయింది నాది.
ఇప్పుడు నేను స్టార్ట్ చేయాలా?
స్టార్ట్ చేయగలను.
స్టార్ట్ చేయి. చెయ్యి.
అలా మూడు ఉన్న, రెండు మూడు ఉన్న తీసుకోవచ్చు కదా?
మూడు నాలుగు ఉండాలి.
కాదు కాదు, తీసుకుంటప్పుడు మామూలుగా చేసేటప్పుడు ఎన్ని ఏం కాదు కదా ఇక.
ఎన్ని ఉన్నాయేం కాదు.
ఇటు వేసుకుంటే పోవచ్చు కదా.
అట్లా చక్కగా వేసుకోవాలి మొత్తమే. ఏం దాకా వస్తుంది అందకే మళ్ళీ ఎత్తనే ఉండాలి.
ఇలా మళ్ళీ
అట్లా ఎత్తనే ఉండాలి, తీస్తూనే ఉండాలి.
గదే పని అన్నట్టు.
అంతే. ఇప్పుడు ఇల్లు ఆవైంది.
ఆవైతే వాళ్ళు నీకే వస్తా కావి.
నాకే. నాకే. నారగది ఇటు.
ఇక్కడ ఆవు అంటే ఇక్కడ నాలుగు ఎవరి భాగం దిక్కు ఎవరి వైపుకు నాలుగు వస్తే వాళ్ళు ఆవు ఆవు అంటారు అనమాట.
ఆవు ఇటే వేసుకోవాలి ఆవు ఇప్పుడు.
ఆ నాలుగు తీసేసుకోవాలి, ఎవరి దిక్కు వైపు ఉంటే. ఇట్లా వేసేసి.
నీకు ఆవైతే నువ్వు తీసుకోవాలి అంతే. ఇప్పుడు నీకు రెండు ఆవులు అయితే నీకు వస్తాయి, నాలుగు ఎత్తులు పడతాయి.
ఒకటి ఆవు
ఇప్పుడు ఇది అయింది.
ఇప్పుడు నా వైపు ఆవు వచ్చింది అంటే నాలుగు గింజలు ఉన్నప్పుడు ఆవు అంటారు.
ఇల్లు వేయాలి.
అవి తీసేసుకోవాలి, ఎవరి భాగం దిక్కు వాళ్ళు తీసేసుకోవాలి అన్నమాట.
అంతే. ఈ రెండు మూడు ఎత్తులు వచ్చినాయి నీకు.
గింజలు అయిపోయినాయి, ఈడ అయిపోయినాయి. ఇది నాకు కూడా అంటారు. తర్వాత దాని పక్క గింజలు ఎన్ని ఉంటే అన్ని తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఎదుటి వాళ్ళు మళ్ళీ ఆడాలి.
ఎవరు ఎత్తులు ఎక్కువ వస్తే వాళ్ళు గెలిచినట్టు అంతే కదా.
ఈ నాలుగు వచ్చినాయి.
జల్దీ వచ్చినాయి.
ఆవు అయింది అది.
అక్కకి ఎక్కువ వస్తుందా?
ఆవు అయినప్పుడే గింజలు మనకి ఎక్కువ వస్తాయి.
ఆవు అయినప్పుడు వేసుకోవాలి. ఇగో అన్నకు తీసుకో, ఆవు అయింది నీకు కూడా.
నాలుగు వచ్చినాయి ఇంకా నీకు కూడా వచ్చినాయి కదా.
ఇంతేనా గెలిచిన
ఇగో ఇది నాకు ఇది ఒకటే ఎత్తు.
నీకు గెలిచినప్పుడు ఆవు అయినప్పుడే ఎక్కువగా గింజలు వస్తాయి అనమాట.
అంతే, ఆవు వస్తేనే అవుతుంది.
ఇప్పుడు నాది ఇక్కడ స్టార్ట్ ఆట ఇక్కడ అయిపోయింది కదా.
మళ్ళీ మొదలు స్టార్ట్ చేయాలి కదా ఎప్పుడైనా కానీ.
ఇగో ఇది నాకు.
ఇక నాకు నాకితే ఒకటే గింజ వచ్చింది అంటే గింతే ఇక.
అంటే ఇది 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 ఏదా ఇది ఏదే?
తీయాలి, తీయొచ్చు, అది వస్తే కాదు.
ఇలా వేసుకుంటా పోయినా కదా.
ఇగో.
వేసుకున్నాక ఇది నాకినాక ఎన్ని వచ్చినాయి?
ఈడ నాకు ఈడ వస్తే ఒక గింజ వచ్చింది అంతే.
ఒకటి వచ్చినా మరి ఇప్పుడు నువ్వు
ఎత్తాలి.
ఇప్పుడు నాది ఇప్పుడు ఎత్తాలి ఇక.
నీ బెత్తాలి ఇక. ఇద్దరు ఉంటే ఇద్దరు ఇప్పుడు.
ఇక ఇప్పుడు ఇక్కడ నాకు ఆవు అయింది, నాలుగు గింజలకు ఆవు.
ఇల్లే ఇక.
ఈ లాభం ఏంటంటే మనం ఆడేటప్పుడు ఎక్కువ ఆవు అని ఎప్పుడు వస్తుందో నాలుగు గింజలు వచ్చినప్పుడు దానివల్ల మనం ఇత్తులు సంపాదించుకోవచ్చు. ఇప్పుడు ఇది రెండు ఖాళీగా ఉన్నప్పుడు మనకు ఏం రావని, ఒకటే ఖాళీ ఉన్నప్పుడు ఇప్పుడు ఇది ఖాళీ ఉన్న ఇప్పుడు ఇది రెండు ఉన్నాయి కదా, ఒకటే ఖాళీ ఉన్నప్పుడు ఇది నాకి, ఇవి ఎదురుగా ఇది ఒకటి తీసుకోవాలి అంతే.
అంతే అంతే.
ఈ రెండు ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఒక ఎత్తు కూడా రాలేదు.
అంతే, కారెట్ రాదు, ఆవులతోటే ఎక్కువ వస్తుంది అంతే.
ఇలా సంపాదించుకోవడం అంటే నాలుగు గింజలు ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళు సంపాదించుకున్నారు అనమాట.
అయిపోయింది ఆడు.
గింజలు.
రెండు ఆవులు వచ్చినాయి ఇప్పుడు నీకు.
ఒక ఆవు ఒకటి నాకి మూడు ఎత్తులు.
ఇగో ఇగో ఇప్పుడు ఇక్కడ నాకు నేను స్టార్ట్ చేసిన కదా ఇక్కడ.
నీకు రెండు ఎత్తులు వస్తాయా రావు?
వస్తాయో రావో తెలియదు.
ఆవు లేదు తెచ్చకొడతాం ఒకసారి. ఇంకొకటి ఇంకొకటి మళ్ళీ మూడు ఎత్తుకొస్తట్టు మనం మూడు నేల.
ఇగో ఇది నాకితే ఇది ఒకటే గింజ వచ్చింది.
ఒకటి ఒక వచ్చింది.
ఇప్పుడు ఏమొస్తాయి నీకు? ఎట్లయితే ఇక నీకు రావు ఇక మూడు ఉంటే ఏమొస్తాయి ఇక నీకు?
అక్కడ స్టార్ట్ చేయక్క.
ఈడ స్టార్ట్ చేయొచ్చు కదా,
ఇళ్ళకెళ్ళి తీస్తుందా?
ఫస్ట్కి వెళ్ళి స్టార్ట్ చేయాలి.
అయ్యో ఇష్టము అట్లేముండదు, అట్లేమి ఇష్టం ఉండదు.
ఎక్కడైనా స్టార్ట్ చేయొచ్చా?
ఇక నీకు ఆవైంది అక్క.
రావయింది అంతే.
అట్లనే చేసుకోవచ్చా?
అట్లా కాదక్క, ఫస్ట్ నుండే స్టార్ట్ చేయాలి.
ఖచ్చితంగా వచ్చే ఉండదా?
అట్లేముండదు, నువ్వు ఎట్లా ఆడొచ్చు, నీ ఇష్టం, ఏ లిబ్బని ఎత్తుకో.
ఎత్తుకోవచ్చా?
అట్లా ఇట్లా
అంటే ఇప్పుడు మన వైపు ఇలా ఇలా అంటే ఎక్కువ ఉంటే కూడా ఇదైనా
ఇప్పుడు కాశాలు ఎప్పుడు ఇంట్లో ఇత్తు ఎక్కువ ఇల్లు తీసుకోవచ్చు.
మనం స్టార్ట్ చేసిన.
ఇప్పుడు మనకు పొజిషన్ ఇప్పుడు ఇంట్లో ఒక ఇత్తుంటుంది అనుకో, ఇప్పుడు ఈ లిబ్బు ఉంటుంది అనుకో, ఈ లిబ్బు కూడా ఎత్తుకోవచ్చు అట్లా.
ఆహా.
ఓకే ఓకే,
ఇప్పుడు ఒకటి నాకు క్వశ్చన్ వస్తే లిబ్బస్ పెట్టుకోవచ్చు.
అట్లా మనకు ఆలోచన లిబ్బు ఎత్తుకోవచ్చు.
వీడు ఆడు, వాడి ఇప్పుడు వాడు ఇప్పుడు ఆట నీది కాదు ఇప్పుడు.
అరే సరే సరే,
అట్లా ఇప్పుడు నీకు ఆ లిబ్బి నీకు లిబ్బి రావంటే ఇల్లు ఇత్తు లేకుంటే లిబ్బు వస్తుంది,
ఈ నుంచి ఆడు
రాదు ఇప్పుడు ఎత్తుతా ఇక రాదు.
రాదు. ఇప్పుడు నీకు లిబ్బి లేకుండా రాదు రాదు రాదు.
వేస్తున్నాడు అంతే. ఎట్లున్నప్పుడు ఆగద్దు ఇక.
ఆవులు వస్తాయి అంతే, ఇట్లా వేస్తే ఆవులు
కానీ ఇద్దరు అది ఖచ్చితంగా అల్లరి వేయాలి కదా.
వేయాలి, అన్నిట్లో వేయాలి.
ఇల్లు నల్ల వేస్తున్నదో వేయాలి ఇక.
ఇక ఇప్పుడు ఇక్కడ వైపు నాలుగు వచ్చినాయి కాబట్టి ఇది ఆవు.
ఇలా ఆవు ఆవు వచ్చింది అట్లా ఎత్తిపోయాలి అంతే.
అయిపోయింది.
ఇక ఓ ఆవులు ఆవులు ఎత్తేసి ఎత్త కొడతాము, ఎత్త కొడతాము, ఒకసారి లిబ్బిలు ఎత్త కొడతాము. అది ఆట ఎట్లా వస్తుందో అట్లా అంతే.
అట్లే ఉంటుంది. వేసినా కొద్ది అదే ఓనగా ఉంటుంది.
గట్ల రెండు గట్ల గంతే.
ఇక ఇది నాకి ఈ రెండు గింజలు, మూడు గింజలు వచ్చినాయి.
అక్కడ ఎక్కడ సైడ్ అయినా తీసుకోవచ్చా? నాకు ఇంకా వెనకాల ఉంటే నాకు ఎక్కడైనా వచ్చి తీసుకోవచ్చు కదా.
కాదు కాదు, ఎవరి వాళ్ళకే
కదా కదా. ఇప్పుడు ఇక్కడ నాకు తక్కకి తీసుకుని కానీ ఈ గుంత ఈ గుంత ఏదైనా వేసుకోవచ్చా?
ఇప్పుడు ఆవైంది.
నేను మళ్ళీ వచ్చింది. అదే
తీసుకోవద్దా? ఇప్పుడు తీసుకున్నా కదా మరి.
ఎడక తీసుకున్నావు, ఆవైంది.
అదే అదే తీసుకోవచ్చు. అయిపోయింది. కానీ ఏమంటుంది
ఇది నాకు, ఇది ఒకటి తీసుకో అంతే నాది.
ఇది అయిపోయి ఇంకేముంటుంది?
మరి రెండు త్రీ వేసేసి
అయిపోతుంది ఇక. ఆటకింతే ఇక.
అంతే. ఈ ఇప్పుడు నీది కోసం నీకే, నాది కోసం నాకు ఈ ఇద్దరు కూడా
ఇట్లా వేస్తున్నా, ఇట్లా కూడా వేస్తున్నా నేను అయిపోయేదా కూడా.
అయ్యాలే, మొత్తం ఆడాలి.
ఇక గింజ వచ్చింది ఒకటి.
ఇది తీసుకో అయిపోయాయి. అదా అటు అటు అయితే నా ముడుతు నాకే ఇక
మూత వేసేస్తే అయిపోతుందా?
తీసేసి ఎత్తాలి,
నువ్వు కూడా మళ్ళీ ఇక మూడు కూడా ఆడాలా?
ఆడాలి. అది ఇటు
అయిపోయింది మొత్తం మా అక్కకి ఇచ్చి.
నాకు వస్తాయి ఇక.
ఇది మళ్ళీ ఇటు ఉండే ఇక.
ఉండే ఉండే
ఎన్నిసార్లు వేసినా ఇక్కడ వేసినాక నాకితే ఇది అటు వస్తాయి అన్నట్టు.
ఉండు, మూడు ఎత్తులు వచ్చినాయి కదా
ఇక ఇక మొత్తం నీకే వచ్చింది. ఇక్కడ వేయడానికి లేవు కాబట్టి నీకే రాదు.
అంతే. ఈయనకేస్తే మళ్ళీ కేస్తే వస్తుంది.
వచ్చినాయి ఇప్పుడు నా దగ్గర.
నేనే వేసిన
వేయచ్చు అట్లా ఏమద్దా?
వేయచ్చు. ఇగో ఇట్లా వేసుకోవాలి. మరి ఇప్పుడు రెండు ఎత్తులు కదా, నేను ఆడుతాను, నువ్వు అటే నేను ఇటు వేస్తున్నా కదా, ఇది దాకా నువ్వు తీసుకో.
ఇంకా వేయచ్చా? ఇది వస్తుంది. ఇది
ఇది నువ్వు వేసినావు కదా, ఇది తీసుకోవాలి నువ్వే.
నేను తీసుకోవాలి, నువ్వు అటే ఇట్లా
నాకు నువ్వే తీసుకోవాలి.
ఒక్కరు పడతారా? ఒక్కడు కూడా ఇంకా
ఆడాలి, మొత్తం ఆడాలి. ఇగో ఇది నాకు నేను తీసుకోవాలి
ఇప్పుడు ఇది గింజ.
మొత్తం అయిపోయేదాకా ఇది
అంతే. అది నీకు ఇక
ఇక ఒక గింజ
ఆడుతున్నారు అంతే. ఇది ఒక్కటి ఏరాదు కదా ఇక.
ఏ రాదు, అయిపోయింది.
వేయరాదు
ఇక్కడ వాళ్ళకి వచ్చి
ఒక్కటి ఏరాదు అనుకుంటే ఇక
వేయరాదు.
ఏ రాదు. ఇంకెక్కడ వేస్తా?
ఎవరు ఎక్కువ వస్తే వాళ్ళు గెలిచినట్ట.
ఇప్పుడు ఇలా కుప్పలు ఎన్ని వస్తాను, ఇప్పుడు ఏడు రావనుకో పీతలు అవుతాయి అన్నట్టు.
ఆ,
ఏడింటి రావు ఇప్పుడు.
అంతే.
ఎవరికైనా ఎక్కువకి వస్తే ఎవరు తక్కువ వస్తాయి.
ఇక నాకు తక్కువ వచ్చాయి, అక్కకి ఎక్కువ వచ్చాయి.
నీకు ఎక్కువ.
ఇవి ఇక అయిపోయిన దాకా, అంటే నా అన్నీ అయిపోయిన దాకా అక్క ఆడవచ్చు. లేకపోతే నేను ఎవరు గెలిస్తే అయిపోయిన దాకా, గింజలు ఒకరి దగ్గర అయిపోయిన దాకా ఆట ఆడుతుండాలి.
మొత్తం ఆడాలి.
ఎవరి దగ్గరైనా మొత్తం కంప్లీట్ అయితే
రికార్డు చేస్తున్నావా?
ఇంకా ఆడుడు ఓడుడు అంటే ఈ గింజలు అయిపోవాలి. అయిపోయిన దాకా ఆడవచ్చు అనమాట. ఇప్పుడు నా దగ్గర తక్కువ, నా దగ్గర కొన్ని తక్కువ, ఒకటే ఎత్తు తక్కువ ఉందా?
ఏమి తక్కువ? ఏ మాట ఒకటే తక్కువ నీకు నాకు. ఒకటే మరి అంతే ఉన్నాయి.
అన్ని దగ్గర మూడు ఉన్నాయి ఇంకా.
నాలుగే ఉన్నాయి కదా, ఒకటే తక్కువ. ఒక్క పీతలు నీకు ఐదే చేసినావు కదా.
ఎన్ని తక్కువ వచ్చినాయి నాకు?
ఒకటే తక్కువ వచ్చింది అంతే.
అంటే ఒక నాలుగు,
ఎన్ని గుంటలు ఉన్నాయి? ఎనిమిదా?
ఏడు ఉంటాయి,
ఏడా?
ఏడు.
ఏడే.
ఇప్పుడు నాలుగు తక్కువ ఉన్నాయి గింజలు నాకు,
అలా ఐదే నేను వేయాలి.
ఒక్కిత్తి తక్కువ ఉంది నీకు.
అంతేనా?
ఒక్కొక్క దాంట్లో ఐదే చేస్తే ఒక్కటి తక్కువ ఉంది అట్లా అంతే.
నీకు ఒక పీతలు అయింది, ఒకటే తక్కువ వచ్చింది అట్లా.
ఒక్కటే తక్కువ వచ్చిందా? ఓకే ఓకే.
నా దగ్గర నాలుగే ఉన్నాయి.
ఇట్లా అంటే ఇది చిన్నపిల్లలకు తెలియడం కోసం నేను చూపెడుతున్నాను. ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు ఇక, మన ఓపికన్నంతసేపు ఆడుకోవచ్చు.
ఒక్క సేపు ఐదు ఉంది.
మొత్తం ఒకరి దగ్గర అయిపోయిన దాకా.
నాలుగు వేసినావు, ఐదు వేసినావు కదా.
ఇంకొక దక్క ఎక్కువ కింద కూడా ఒకటి ఇట్లా.
ఇప్పుడు ఇక్కడ అంటే ఈ వైపు నా వైపు ఇది ఖాళీగా ఉంది. ఈ ఖాళీగా ఉంటే ఇందులో అస్సలు గింజలు వేయొద్దు. అంటే మనం ఇవి అయిన తర్వాత ఒక గింజ మిగిలింది అనుకోండి, ఇక్కడ పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి, లేకపోతే
పెట్టుకొని ఇది ఇల్లు అంటారు, ఇల్లు వేసుకోవచ్చు మనం. అంటే మన వైపు ఇలా వస్తే ఒక గింజ మిగిలితే ఇక్కడ పెట్టుకొని ఇల్లు వేసుకోవచ్చు. ఇప్పుడు ఏం మిగలలేదు కాబట్టి దీంట్లో ఎవరు వేయద్దు, అంతే.
అంతే, పీతలు అంటారు అది.
అది పీతిరి అంటారంట.
నవ్వుతున్నావు అంటే చెప్తే ఇప్పుడు చెప్తే నవ్వుతున్నావు.
ఇప్పుడు నేనా?
అని వాడు నేను ఫస్ట్ ఆడినా కదా.
ఇప్పుడు చెప్తే నవ్వుతారు.
కొంచెం నవ్వు వస్తుంది కానీ ఇది ఇది ఇట్లనే ఉంటుంది ఆట.
అంతే.
పిల్లలకు తెలియాలని నేను చూపెడుతున్నాను. కొన్ని డైలాగులు బాగుండయి.
మళ్ళీ వస్తుంది చూసుకోవాలి. అర్థమైంది నాకు, మా అర్థమైంది కొంచెం కదా ఒకటే పీతన కూడా మళ్ళీ అర్థమైంది.
అర్థమవుతుంది. అంతే.
ఇది పొరపాటున కూడా ఏం లేదు.
ఏది
ఇంకో ఇక ఇది నాకు కూడా అంటారు, ఇది నాకు ఒకటే గింజ, ఒక గింజ వచ్చింది అనమాట.
ఒకటైతే వచ్చిందా నీకు? అక్కకు ఒకటైతే వచ్చింది.
ఇప్పుడు ఇది ఓడిపోయిన వాళ్ళు ఖాళీ ఉంటుంది కదా ఈ గుంత. ఒకవేళ ఎదురుగా వాళ్ళు ఇందులో వేసి ఉంటే వేస్తే ఇది అంటే మనకే అనమాట.
ఇగో ఆవు తీసుకో. అయిపోయినా.
వాళ్ళు మర్చిపోయి వేస్తే మనకే గింజలు.
ఇగో ఇగో నీకు రెండు ఆవులు వచ్చినాయి. నాకు లిప్పి వచ్చి
మర్చిపోయే చిట్ట తీసుకోవాలి కదా మర్చిపోతే.
మనం ఓడిపోయిన వాళ్ళు మనకు మనది కేసేసుకోవాలి.
నేను వాడు
అది వాళ్ళు మర్చిపోయి వేస్తే, గెలిచిన వాళ్ళు మన గింజ వేసిరనుకో అది మనమే తీసేసుకోవాలన్నమాట.
మనం వేస్తామనుకో వాళ్ళకి వస్తుంది అట్లా.
ఇక స్టార్టింగ్ చేసినప్పుడు మాత్రం ఫస్ట్ తెత్తాలి, తర్వాత మనం ఇష్టం ఏదన్నా
ఎత్తుకోవద్దు. స్టార్టింగ్లో ఫస్ట్ ఎత్తారని ఏం లేదు. నీకు నాలుగే ఎత్తుకో, రెండే ఎత్తుకో, లాస్ట్ ఎత్తుకో, నీ ఇష్టము.
స్టార్టింగ్లా?
స్టార్టింగ్లో అంతే, ఏదైనా ఎత్తుకో, నీ ఇష్టం అది.
ఓకే.
ఫస్ట్ ఎత్తుకోవాలని ఏం లేదు.
ఇక ఇది మాత్రం మర్చిపోకుండా దీన్ని, ఇది పీతిరి అంటారు. ఇది మనం ఓడిపోయిన వాళ్ళది, దీంట్లో వేయద్దు.
మన మనసు ఇష్టం అది. దొరికింది. దొరికింది. నాకు రెండే ఎత్తులు వచ్చినాయి. అయితే రావు నీకు.
ఇక ఇట రెండు ఇప్పుడు ఇది నాకి ఇది తీసుకుందామంటే ఇది ఖాళీగా ఉంది కాబట్టి ఇక నాకు ఏం రాలేవన్నమాట.
నాకు ఆవైంది, నేను తీసుకున్నా. కానీ ఇదే ఇక ఇది బెట్ వస్తే.
మనకు ఆట చాలాసేపు కావాలి అనిపిస్తే ఇలా చాలా ఉన్న గింజలు ఉంటాయి కదా, అవి తీసుకుంటే మనకు
10 10 12 వేసుకోవచ్చు, 10 వేసుకోవచ్చు.
జర ఆట కొంచెం పెంచుకోవచ్చు అనమాట. ఇప్పుడు అక్కకు ఆవైంది, తీసేస్తాం. నాలుగు నాలుగు గింజలకు ఆవంటారు అనమాట.
తెస్తున్నా.
ఈ మూడు ఉన్నాయి కదా అక్క గింజలు, నాలుగైతేనే ఎత్తుకోవాలి కదా.
ఎత్తాలి. మనకు ఏదో ఒకటి ఆవు.
ఇప్పుడు ఇది పీతిరిల్లు కదా, ఒకవేళ మర్చిపోయినా మనం మర్చిపోయి మనం మన ఇది మనది వైపు మన వైపుది కదా, ఒకవేళ మర్చిపోయి గింజ వేసినా సరే తీసి మళ్ళీ ఆటలకే పంపించాలి, మనం తీసుకోవద్దు.
లేదు. మర్చిపోయినా కానీ
మీరు రగ్గుల చెద్దర్లోని చెద్దర్.
ఇప్పుడు నాకు ఇది ఆవైంది, నాకు నాలుగు గింజలు వచ్చేసినాయి.
కాదు, మళ్ళీ మూడు ఎత్తులు.
ఈ ఆటల ఆవు రావడం వల్ల లాభాలు ఉంటాయి.
ఈ లైట్ బంద్ చేయరు నేను పండుకున్నప్పుడు.
లావు వచ్చింది అక్కడ.
వచ్చింది.
ఇదొకటి.
ఇంకో ఆవు కూడా వచ్చింది.
తీసేస్తాం. మనము ఆవులు అయినప్పుడు అంటే వాళ్ళు ఎదుట వాళ్ళు వేసినప్పుడు ఆవులు అయినాయి వాళ్ళు చూసుకోలేదనుకో, ఇంకా వాళ్ళు
ఆవుగా చూడకుండా
ఐదో గింజ అయిందనుకో, ఇంకా అది వాళ్ళకు తీసుకోవడానికి వీల్లేదనమాట. ఆవు అయి మనం చూసుకుంటూ ఉండాలి. మన దాంట్లో ఆవు అయిందంటే కంపల్సరీ ఎవరమైనా సరే ఆవు కాగానే నాలుగు ఇత్తులు కాగానే తీసేసుకోవాలి. ఐదో ఇత్తు వేసిర్రు అనుకోండి, ఎవరమైనా మర్చి ఇట్లా ఆడుకుంటా ఇక అది మనకు రాదనమాట. నాలుగు ఉంటేనే వస్తుంది.
నేను వేసేసాను, ఆవు అయింది, అయిపోతుంది.
చూసుకుంటుండాలి నాలుగు అయింది. ఇప్పుడు వేసేసిన ఇది.
నేను ఇది ఇచ్చేసిన, అయిపోయింది.
ఆవు
నీ ఆట అయిపోయింది, నా ఆట ఆడుతా.
ఆడు.
ఆడిది.
ఇంకేం ఆడతావు?
ఇలా తెలివితో ఒక గింజ సంపాదించుకోవచ్చు. మా అక్క దగ్గరికి వెళ్ళి గింజ సంపాదించుకున్నాను అనమాట. ఇలా చూడండి,
అరే మూడు ఉన్నాయా?
ఇలా చూడండి, ఈ మూడు పీతిలు అయ్యాయి. అంటే ఇప్పుడు అంటే ఇక్కడికి వచ్చి కరెక్ట్గా అయినాయి అనుకోండి, ఇండ్లు కట్టుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు ఒక్కొక్క మూడు గింజలు మిగిలాయి నాకు, మిగిలినాయి కాబట్టి ఇప్పుడు ఇక్కడ మూడు ఇండ్లు అనమాట ఇవి. ఇప్పుడు నేను ఆడేటప్పుడు ఇండ్లు వేసుకోవచ్చు అనమాట. నా గింజలు ఇవి నేను ఈ ఇల్లు కట్టుకున్నందుకు, నేను వేసుకున్నందుకు ఇవి నాయి అవుతాయి. అంటే ఎదురుగా వాళ్ళు కూడా పొరపాటున వేస్తే కూడా నాయి అవుతాయి అనమాట. ఇప్పుడు నేను ఇల్లు కట్టుకున్నది ఈ మూడు ఇళ్ళు నేను వేసుకున్న ఎన్ని వేసుకుంటే అన్ని నాకే వచ్చేస్తాయి అనమాట. ఆవుల వల్ల ఇట్లా నాకుడు వల్ల ఇల్లు కట్టుకోవడం వల్ల గింజలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు పొరపాటున కూడా నా ఇంట్లో వాళ్ళు వేసిర్రు అనుకోండి ఎదురుంగలు, అవి మనమే తీసేసుకోవాలన్నమాట.
నాలుగు వచ్చినాయి, ఒక లెగ్ వచ్చింది.
ఆ నాలుగు ఆవు అయింది కాబట్టి అక్క తీసుకుంది, ఇక్కడ నాకింది కాబట్టి.